పలాసలో భారీగా మద్యం పట్టివేత. పలాసలో మహాత్మా గాంధీ జయంతి రోజున అనధికార మద్యం విక్రయాలను చేపడుతున్న ముఠా సభ్యులను పట్టుకున్న పలాస ఎక్సైజ్ పోలీసులు వారి వద్ద నుండి భారీగా మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని మొగిలిపాడులో మద్యం విక్రయాలు చేపడుతున్న స్థావరాలపై శనివారం రాత్రి పలాస ఎక్సైజ్ పోలీసులు మెరుపుదాడులు నిర్వహించి భారీగా మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. గాంధీ జయంతి సందర్భంగా ప్రభుత్వ మద్యం షాపులు బంద్ ప్రకటించడంతో మొగిలిపాడులోని ఓ ఫాస్ట్ సెంటర్లో అనధికారికంగా మద్యంను విక్రయిస్తున్న ముఠా సభ్యులను పట్టుకునేందుకు పలాస ఎక్సైజ్ శాఖ అధికారులు మెరుపుదాడులు నిర్వహించారు.
బాబు మీ ఇద్దరు బయటికి వెళ్ళకూడదు.
బాబు కొద్ది సైడ్ తీవ పేషెంట్
బాబు ఒక్క నిమిషం అన్నాను కదా మీకు.
ఏమండి ఆగలేకపోతున్నారు ఇక్కడ?
పక్కన రెండు నిమిషాల్లో వెళ్ళిపోద్ది అంత అర్జెంట్ అయితే. ఇప్పుడు ఒక ఆపరేషన్లో ఉన్నాము, ప్రెస్ కూడా ఉంది ఇక్కడ, మీరు చూస్తున్నారు కదా.
సార్ మాస్క్ తీరా?
సార్ సివిల్ పర్లేదా?
ఏంటి
సివిల్ పర్లేదా?
అందరు మాస్క్ తీయండి ఒకసారి.
వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్
ఒక ముప్పై నిమిషాలు ఇస్తే చెప్పేస్తాను స్టేట్మెంట్. సార్ మాస్క్ తీరా?
సార్ సివిల్ పర్లేదా?
ఏంటి
సివిల్ పర్లేదా?
అందరు మాస్క్ తీయండి ఒకసారి.
సార్ ఒకసారి ఫ్యాన్ ఆఫ్ సార్, ఒకసారి సౌండ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
వరండాలో పెట్టి గీత ప్రాపర్టీ వస్తుంది ఒకటే చూడు,
అది ఫోర్ నాకు ఈ ఫోర్ మంత్స్ నాకు ఈ విశాఖపట్నం హాస్పిటల్ జాయిన్ చేసేసారు.
ఆ ప్రాపర్టీ అలాగా చూస్తుంది.
అందుకనే నాకు అవ్వలేదు. మీరు అదే మీ మాటల మీద మేము ఉన్నాం. కొంచెం మీరు ఇచ్చేస్తే మనం కొద్దిగా ఇచ్చేద్దామని.
వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్
మనం స్టాఫ్.
గేటుకు ఉండమన్నావు అక్కడ ప్రాపర్టీ దగ్గర. సార్ కొద్దిగా అటు వెళ్ళిపోయింది లేకపోతే అలాగే.
అమ్మ.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు దొరికితే వాళ్ళని మేము.
అలాగే.
ఈరోజు గాంధీ జయంతి. గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మద్యం, ప్రభుత్వ మద్యం షాపులన్నీ మూసివేసి ఉంటాయి. అందువల్ల ఈ బెల్ట్ షాపుల వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఈ రోజుని వాళ్ళు క్యాష్ చేసుకోవడం కోసమని ఈరోజు అమ్మడానికి చాలా అవకాశాలు ఉన్నాయని మేము దాడులు చేస్తున్నాము.
తీరా
ఈ సందర్భంగా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము ఒక వ్యక్తి అమ్ముతున్నాడని వచ్చిన సమాచారం మేరకు మేము మొగల్పాటు దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక వ్యక్తి ఒక్కొక్క బాటిల్ చొప్పున తెస్తూ అమ్ముతుంటే మేము అతన్ని ఫాలో అయ్యాము. ఫాలో అయితే ఎదురుగున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మొగల్పాటు జంక్షన్లో మన గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్ దగ్గర ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఆయన వెళ్ళాడు. ఆయన ఫాలో అయ్యి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఈ స్టాక్ దొరికింది. ఇందులో మూడు వందల ఇరవై డ్యూటీ పెయిడ్ బాటిల్స్ ఉన్నాయి, పది ఫుల్ బాటిల్స్ ఉన్నాయి, అలాగే తొమ్మిది బీర్ బాటిల్స్ ఉన్నాయి ఫుల్ సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్, పద్దెనిమిది ఎన్డిపిఎల్ బాటిల్స్ ఉన్నాయి, వన్ ఎయిటీ ఎంఎల్ ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించినవి.
అంతర్రాష్ట్ర
వీటిని సీజ్ చేసాము. అతన్ని తీసుకున్నాం అదుపులోకి. అతన్ని చెప్పిన స్టేట్మెంట్ బట్టి అక్కడ షాపు ఓనర్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఫర్దర్గా మా ఇన్వెస్టిగేషన్ తేలితే వాళ్ళని కూడా మేము వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
సార్,
కేసులో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం ఉంది.
అవకాశం
ఆంధ్ర బాటిల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
ఏంటి?
ఆంధ్రాకి సంబంధించి ఎన్ని బాటిల్స్ ఉంటాయి?
ఆంధ్ర.
ఆంధ్ర సంబంధించి మూడు వందల ఇరవై నిప్ బాటిల్స్ ఉన్నాయండి. అలాగే పది ఫుల్ బాటిల్స్ ఉన్నాయి, తొమ్మిది బీర్ బాటిల్స్ ఉన్నాయి.